Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గంలో జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొనేందుకు విచ్చేసిన ఎమ్మెల్సీ అశోక్ బాబుని ఒంగోలు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు నూకసాని బాలాజీని సాధారణంగా స్వాగతం పలికిన దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి. ఇందులో భాగంగా దర్శి మండలం తూర్పు వెంకటాపురంలో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొనేందుకు విచ్చేసిన అశోక్ బాబు నూకసాని బాలాజీకి గొట్టిపాటి లక్ష్మి కార్యాలయానికి విచ్చేసి కొద్దిసేపు ప్రభుత్వం వంద రోజుల్లో చేపట్టిన కార్యక్రమాలు, దర్శి ప్రాంత అభివృద్ధిపై చర్చించారు. వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు కూడా పాల్గొన్నారు.